హాయ్ ఫ్రెండ్స్, నా పేరు కుమారు. ఇది చిక్కుడు బాల్స్ దండ, డిడి బాల్స్ అని కూడా అంటారు. Thirty grams. చూడండి, ఆ జొవ్వ తీసుకుని అందులో సమానత అలా లెవెల్ చేసుకుని ఆ బాల్ అందులోకి ఎక్కించాలి. చూడండి, కన్నాలు అవి అడ్జస్ట్ చేసుకుని ఆ జువ్వలో బాల్ ఎక్కిన తర్వాత దాన్ని లెవెల్ చూసుకుని ఆ తర్వాత అలా అడ్జస్ట్ చేసుకోవాలి. పింటాని సూది అంటారు దాన్ని. అలా చే ఎక్కించుకుని లెవెల్ చేసుకున్న తర్వాత అలా మొత్తం అన్ని బాల్స్ ఎక్కించుకుంటూ రావాలి. చూడండి friends, thirty grams D D balls chain twenty twenty four inches. చూడండి, మొత్తం పాలిషింగ్ అయిపోయిన తర్వాత ఇలా వస్తుందన్నమాట. మా పాప మెడలో వేసుకుంది చూడండి.